Mee Kathala Samayanku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ముందుగా శ్రోతలందరికీ sriramanavami శుభాకాంక్షలు. ఈరోజు మనం sriramanavami సందర్భంగా మాడభూషి అరవిందవల్లి గారు రాసిన Seetarama Kalyanam అనే కథ విందాం. ఇంటి ముందు కొబ్బరి ఆకులతో పందిరి వేసి బంతిపూలతో అలంకరించి మధ్యలో పెద్ద బల్ల చెక్క మీద ఆకుపచ్చని తివాచీ వేసి వివాహ వేదిక తయారైంది. వేదికకు ఇరుపక్కల పెళ్లివాళ్లు మరియు అతిథులు కూర్చోవడానికి కుర్చీలు ఉన్నాయి. రామయ్య గారికి ఎనభై సంవత్సరాలు అయినా చాలా హుషారుగా ఉంటారు. పెళ్లిలో అందరికీ సదుపాయాలు బాగుండాలని మంచి వంట వాళ్ళని మాట్లాడారు. ఇంట్లో ఆయన భార్య డెబ్బై ఐదేళ్ల సీతమ్మ పెళ్లికి వస్తున్న వారిని పలకరించి కాఫీలు ఏర్పాటు చేస్తుంటే బయట మగవాళ్లను ఆహ్వానిస్తూ రామయ్య వాళ్లకు మంచినీళ్లు, కాఫీ సదుపాయాలు చూడమని పురమాయిస్తున్నారు. ఇంతలో పురోహితుడు గారు రావడంతో హడావుడి మొదలైంది. సామాన్లన్నీ పందిట్లోకి వచ్చాయా? పెళ్లికొడుకు తయారయ్యాడా? త్వరగా పందిట్లోకి తీసుకురండి, అప్పుడే తొమ్మిదిన్నర అయింది. పదకొండు నలభై ఐదుకి అభిజిత్ లగ్నం ముహూర్తంలో మాంగళ్య ధారణ అవ్వాలి అంటూ అందరినీ హడావుడి చేయసాగాడు. సీతమ్మ ముత్తైదువులందరికీ బొట్టు పెట్టి పూలదండలిచ్చి, ఏమర్రా పెళ్లి కూతురు ముస్తాబు అయ్యిందా అంటూ, మనమంతా పందిట్లోకి వెళ్దాం, పెళ్లికొడుకు వచ్చాడంట పదండి అంటూ అందరితో పందిట్లోకి వచ్చింది. పచ్చని స్ఫురద్రూపి సీతమ్మ గారు కచ్చా పోసి కట్టిన కుంకుమ రంగు పట్టుచీర, నుదుటిన పావలా కాసంత కుంకుమ బొట్టు, సిగ చుట్టూ మల్లెపూల దండతో పెళ్లి కూతుర్లా కళకళ్లాడిపోతుంటే నుదుటిన నామం, పట్టు పంచ, కండువాతో రామయ్య గారు హుందాగా బ్రహ్మగారి పక్కన కూర్చుని అన్నీ అందిస్తున్నారు. బ్రహ్మగారి మంత్రాలు, మధ్యలో భజంత్రీలతో ఆడవాళ్ల కబుర్లతో పెళ్లి తంతు మొదలైంది. సమయం పదకొండున్నర. పెళ్లి కూతుర్ని తీసుకురండి అంటూ బ్రహ్మగారు అనగానే సీతమ్మ గారు తనతో పాటు ఐదుగురు ముత్తైదువులను రమ్మని లోపలికి వెళ్ళి మూడు ప్లేట్లలో దీపాలు వెలిగించి ముగ్గురిని పట్టుకొని ముందు నడవమని, తోటి పెళ్లి కూతుర్ని ఇంకొకరిని తీసుకురమ్మని తను పెళ్లి కూతుర్ని తీసుకుని పందిట్లోకి వచ్చి పెళ్లి కొడుకు ఎదురుగా కూర్చోబెట్టారు. సీతమ్మ గారు నీళ్లు పోస్తుంటే రామయ్య గారు పెళ్లి కొడుకు కాళ్ళు కడిగి తన నెత్తి మీద నీళ్లు జల్లుకొని సీతమ్మ గారి మీద కూడా చల్లారు. ముహూర్తం దగ్గర పడుతుంది. మంగళసూత్రాలను అందరికీ చూపించి రామయ్య గారు సీతమ్మ కళ్ళకు అద్దుకొని బ్రహ్మగారి చేతికిచ్చారు. గట్టిమేళం గట్టిమేళం అంటూ మాంగళ్యం తంతు నానేనా మమ జీవన హేతునాం అంటూ మంత్రాలు చదువుతూ మాంగళ్య ధారణ కార్యక్రమం పూర్తి చేయించారు బ్రహ్మగారు.
తలంబ్రాల కార్యక్రమం మొదలవుతుంది. అందరూ ఆత్రంగా చూస్తున్నారు. అమ్మా సీతమ్మ, మీరు రామయ్య గారు త్వరగా రావాలి అన్నారు బ్రహ్మగారు. ముత్యాలు కలిపిన తలంబ్రాలను తీసుకుని ఇద్దరూ వచ్చి పెళ్లికొడుకు వెనక రామయ్య గారు, పెళ్లికూతురు వెనక సీతమ్మ నిలబడ్డారు. బ్రహ్మగారు ఇద్దరి చేతులలో పాలచుక్క వేసి కొబ్బరి కుడకలలో తలంబ్రాలను వారిరువురి చేతుల్లో పెట్టారు. రామయ్య గారు సీతాదేవి విగ్రహం మీద, సీతమ్మ రాముల వారి విగ్రహం మీద మూడుసార్లు పోశారు. అందరూ వీళ్ళిద్దరి వివాహం అవుతున్నంత ఆనందంగా చూస్తున్నారు. తర్వాత అందరూ ఒకరొకరిగా వచ్చి తలంబ్రాలను సీతారాములకు వేశారు. సీతారాముల విగ్రహాలను పక్కపక్కన పెట్టి బ్రహ్మగారు మిగిలిన కార్యక్రమం చేయించి వధూవరులకు బహుమతులిచ్చే కార్యక్రమం మొదలైంది. మీ శక్తి కొలది కానుకలిచ్చి అయ్యవారు మరియు అమ్మవారి ఆశీర్వచనములు తీసుకోండి అన్నారు. తమకు తోచినవిచ్చి తలంబ్రాల అక్షతలతో అందరూ బ్రహ్మగారి ఆశీర్వచనం తీసుకున్నారు. ఇంతలో రామయ్య గారు సీతమ్మ భోజనాలు ఏర్పాట్లు చేశారు. అందరూ విందు భోజనం చేసి అన్నదాత సుఖీభవ అంటూ సీతమ్మ ఇచ్చిన పసుపు కుంకుమ తాంబూలం తీసుకుని ఇళ్లకు వెళ్లారు. బ్రహ్మగారి భోజనం తర్వాత దక్షిణతో తాంబూలం ఇచ్చి ఆయన వెళ్ళాక వాళ్ళిద్దరూ భోజనం చేశారు. వీరికి కొడుకు కూతురు ఉన్నారు. ఇద్దరూ వివాహాలై పిల్లలతో విదేశాల్లో స్థిరపడిపోయారు. సీతమ్మ రామయ్యలకు రోజూ పూజలు, సంధ్యావందనం, మడిగా వండి నైవేద్యం దేవుడికి ఆరగింపు చేసి తినడం అలవాటు. తీరిక సమయాల్లో ఆధ్యాత్మిక గ్రంథ పఠనం, ఆధ్యాత్మిక ప్రవచనాలు వింటూ గుళ్ళు గోపురాలు సందర్శించుకుంటూ ఏడాదికి ఒకసారి వచ్చే sriramanavami కోసం ఎదురు చూస్తుంటారు. వీలైతే పిల్లలు కూడా వస్తారు. ప్రతి ఏడాది సీతారాముల కళ్యాణం స్వంత కూతురు పెళ్లిలా చేసి అందరినీ పిలిచి వారంతా కళ్యాణం చూసి భోజనాలు చేసి సంతోషంగా వెళ్తుంటే వీరిరువురు ఆనందం చెప్పనలవి కాదు. రేపటి గురించి బెంగలేదు, అంతా శ్రీరాముడే చూసుకుంటాడనే భరోసాతో ఆనందంగా ఉంటున్నారు. అదే భరోసాతో మనసా వాచ కర్మణ ఆయనకు ప్రణామాలు అర్పిస్తూ రామనామ జపం చేస్తూ సీతమ్మ రామయ్యలు రాత్రి నిద్రకు ఉపక్రమించారు. ఇదండి Seetarama Kalyanam కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.